ఏ ప్రభుత్వం అయినా మనకు మంచి చేస్తుందన్న నమ్మకంతోనే ఓటేస్తాం. కానీ ఓటేసినాక మన నమ్మకాన్ని వమ్ము చేసింది అనుకోర్రి, ఎట్లుంటది? కొంతమంది బాధపడతారు, ఇంకా కొంతమంది ఈ ప్రభుత్వం గింతే అని అనుకుంటారు. కానీ గీ అక్క గట్ల కాదుల్లో చింపి చీరి ఆరేస్తుంది అన్నట్టు ఇనుర్రపారు మీరు కూడా.
ఓరు నాయనో, ఇదేం ఫైర్ రా అయ్యా. బాదుషా సినిమాలో బ్రహ్మానందం సారు చెప్పిండు కదా ఓ dialogue,
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
don't mention the fire, fire will be fire, I'm the fire అని. గీ అక్కను చూస్తుంటే గట్లనే అనిపిస్తుంది. మీరు కూడా ఓ పారి చూడుర్రి ఎట్లా అనిపిస్తుందో.
ఇది సీఎం దాకా పోకపోతే మీ మీడియా వాళ్ళని కూడా గుంజి గుంజి కొడతా, మీ ఛానల్ ఏదో తెచ్చుకొని మడి కొడతా.
అది అది కాదమ్మా, ఓకే.
ఒక్క నేను చెప్తున్నా, నేను ఎంత బాధలో ఉన్నానో అంత బాధలో ఉన్నా. మా పేద ప్రజలు మొత్తం ఆడల వరకు మాకు బాధ, చాలా బాధ ఉన్నాం.
ఎవరికి వేసినావు ఓటు? ఎవరికి వేసినావు?
రేవంత్ రెడ్డి గారికి వాళ్ళ మా మా పైసలు తిని మా సీట్ ఎక్కి కూర్చొని ఇప్పుడు మాకు ఇక ఎక్కించి మా ఇంట్లో ఉన్న వాళ్ళు ఆడలను తీసుకొని ఫ్రీ బస్ చేసిండు. ఎందుకు ఫ్రీ బస్సు అంత గతి లేకుండా ఉన్నామా? బస్సు టికెట్ గతి లేకుండా ఉన్నామా మేము? మా ఏరియాకు రాలేదు ఇప్పటిదాకా. ఏ రాలే.
మీకు ఇల్లులు ఇస్తున్నాను
పింఛను కూడా పింఛను కూడా మా ఆయనకు పింఛను కూడా వస్తలేదు. ఇక్కడ అవా పింఛను, ఆయన పింఛను అంటే పుట్టిన డేట్ కావాలంట. ఆయన పుట్టిన వాళ్ళ కన్నులకే తెలియదు.
అంటే మీ పేదోళ్ళని ఇప్పటి వరకు అడిగి కాంగ్రెస్ నాయకుడు అడిగినోడే లేడు.
అడిగినోడే లేడు. చెప్పు తీసుకొని కొడతా. అడిగి ఇంటి వచ్చి అడిగినామంటే చెప్పు కింద కొడతా. సీఎం దాకా పోవాలి మీడియా, లేకపోతే మాత్రం మీ మీడియాలో కూడా తిడతా.
వాయబ్బా ఓరు నాయన, మీడియా వాళ్ళని కూడా మడతేస్తదంట. ఈ వీడియో ఇట్లంగా సీఎం రేవంత్ రెడ్డి దాకా పోకపోతే మంచి మర్యాద ఉండదని వార్నింగ్ ఇవ్వబట్టే. ఓటైతే రేవంత్ రెడ్డికి వేసినాం గాని అంత దండుగానే ఉన్నది, ఏం లాభం లేదంటుంది అక్క. అటు ఫ్రీ బస్సు పెట్టిన సుఖం లేదు, ఇటు పెన్షన్ లేదు, తులం బంగారం లేదు. ఈ అక్కకు ఇప్పటి వరకు సొంత ఇల్లు కూడా లేదంట. నలభై ఏండ్ల నుంచి కిరాయి కట్టుకుంటా బతుకుతుందంట. ఈ వీడియో సీఎం దాకా పోవాలంట. గా మాట మాత్రం గట్టిగా మళ్ళా మళ్ళా చెప్పబట్టింది. సంవత్సరం అయిపోయా ఇంకేం చేస్తది ఈ సర్కార్ అనబట్టే. ఉన్నోళ్ళకేమో ఇండ్లు ఇస్తారు, లేనోళ్ళకేమో ఇండ్లు ఇయ్యరు. ఏం కళ్ళు కనబడతలేవా అని గట్టిగానే అరుసుకున్నది. దానికి తోడు మాకు వయసు మీద పడబట్టే ఏదన్నా రోగం వచ్చి పుట్టుకుమన్నామనుకో సచ్చినాకొచ్చి ఇస్తాడా ఏంది ఇండ్లు అనబట్టే. వాయబ్బా, నా జీవితంలో ఏ సర్కారును జనాలు గింతగానం తిట్టుడైతే చూడలేదు, అది కూడా ఒక్క సంవత్సరంలా. అయినా రేవంత్ సారు జనాల రియాక్షన్లు చూస్తుండో లేదో, రోజు రోజుకి ఇంకా సర్కార్ మీదనే పడుతురు జనాలు ఎక్కువ, తక్కువ అయితే అస్సలు అయితే లేదు. ఈ జనాల గోడు పట్టించుకునే నాయకుడే లేడని కూడా మస్తు వీడియోలలో మస్తు మంది జనం మాట్లాడుతున్నారు. చూడాలే మరి ఈ అక్క ఫైరుకు రేవంత్ రెడ్డి సారు ఏమైతాడో.